ఎంఏ పొలిటికల్ సైన్స్ చేసి మీరు రాజకీయాల్లోకి ఎందుకు వచ్చినారని ఇప్పుడు మీరు అనుకుంటే ఇంకేదైనా జాబులు చేసినా ఏది చేసినా కూడా మీరు ఉన్నత స్థాయిలో ఉండొచ్చు.
రాజకీయాలని అనుకోవడం కంటే ఇది ఒక సంఘసేవ అనుకోవడము చాలా ఉత్తమము.
రేపు ప్రవీణ్ గారు గెలిస్తే లింగారెడ్డి కూడా ఏం చేస్తారు అని చెప్పేసి అనుకోవచ్చు.
మీరు ఒక ఆరు నెలల తర్వాత వచ్చి మళ్ళా పర్సనల్గా ఇంటర్వ్యూ చేయండి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ బాబు మా ఇంట్లోనే పుట్టిండు అనే విధంగా ప్రవీణ్ అన్న మార్పు ఉంటుంది.
ఈరోజు ప్రవీణ్ గారి బలం బలగం ఏందంటే ఏమనుకోవచ్చు లింగారెడ్డి గూడలో?
ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా కొండంత ధైర్యాన్ని ఇచ్చేది మా పెద్దలు ఉన్నారు. నేను చనిపోయినంత వరకు నా వెంబడే ఉంటారు.
ఎన్నికల వరకే ప్రవీణ్ గారి మాటలు ఈ విధంగా ఉంటాయా? రేపు గెలిచిన తర్వాత కూడా ఈ విధంగానే సామాన్యంగానే ప్రతి ఒక్క ప్రజలను కలుస్తాడు అనుకోవచ్చు.
ఐదు సంవత్సరాల సంవత్సరానికి ఒకసారి అన్నారండి, ఆరు నెలలకు ఒకసారి అన్నారండి, ఐదు సంవత్సరాలకు సంవత్సరం సంవత్సరానికి ఒకసారి వచ్చిన ఎంక్వైరీ చేసి నా గ్రాఫ్ ఏందో మీరే చెప్పండి. ఐదు సంవత్సరాల తర్వాత వేరే వాళ్ళు వచ్చినా కూడా ఆ ప్రవీణ్ కుమార్ సర్పంచ్ ఉన్నప్పుడే చాలా బాగుండే అనే వాతావరణం క్రియేట్ చేస్తాను.
Welcome to Telangana Velugu. నేను మీ రాజు. స్థానిక సంస్థల కురుక్షేత్రంలో ప్రస్తుతం మనం షాద్నగర్ నియోజకవర్గంలో ఉన్నాం. లింగారెడ్డి గూడ గ్రామంలో రాజు గారు నిలబడుతున్నారు. సో ప్రవీణ్ అన్న నమస్తే అన్న, ఎట్లుందన్న ప్రచారాలు?
ప్రవీణ్ కుమార్ నమస్కారం. చాలా బాగుంది. మీరే చూస్తున్నారు ఈ జనసంద్రవాన్ని. చాలా వరకు అందరు సహకరిస్తున్నారు. చిన్న పెద్ద అని తేడా తెలియకుండా అందరూ అందరు సమిష్టి కృషితోటి ఈ అబ్బాయిని, నిరుపేద అబ్బాయిని గెలిపేయాలని చెప్పి చాలా వరకు అందరు సహకరిస్తున్నారు.
ఓకే
నాకంటే ముందే తయారై వస్తున్నారు, ఇంటికాడికి వస్తున్నారు.
ఓకే. అయితే ఇప్పుడు ఎంఏ పొలిటికల్ సైన్స్ చేసి మీరు రాజకీయాల్లోకి ఎందుకు వచ్చినారని ఇప్పుడు మీరు అనుకుంటే ఇంకేదైనా జాబులు చేసినా ఏది చేసినా కూడా మీరు ఉన్నత స్థాయిలో ఉండొచ్చు. సో రాజకీయాలు అవసరమా అని చెప్పేసి అనిపించింది ఎప్పుడన్నా మీకు?
రాజకీయాలని అనుకోవడం కంటే ఇది ఒక సంఘసేవ అనుకోవడము చాలా ఉత్తమము. ఎందుకంటే నేను రాలేదు, ప్రజలు, ఈ గ్రామ పెద్దలు, చిన్నలు, యువకులు అందరు కలిసి మీరైతే బాగుంటుందని చెప్పని మనల్ని ముందరికి ప్రోత్సహించారు.
ఓకే. సో ప్రవీణ్ అన్నని లింగారెడ్డి కూడా ప్రజలు ఆదరిస్తారు అనుకుంటున్నారా?
హండ్రెడ్ పర్సెంట్గా మీరే చూస్తున్నారు.
ఓకే.
మీరు మార్నింగ్ నుంచి మీరు చూస్తున్నారు. మీకు ఇంటర్వ్యూ తీసుకోవడానికి కూడా ఎంత టైం పెట్టిందో మీరే
దాదాపు రెండు గంటలు వెయిట్ చేసినాం.
చేస్తున్నారు.
ఓకే.
ఈ స్పందన ఏందనేది నాకంటే ఎక్కువ మీరే చూసారు కాబట్టి మీకే.
సో అన్న ఇప్పుడు మనం జనాల దగ్గరికి వెళ్తే ఎవరికైనా ఆదరిస్తారు కదా, అట్లా ఇప్పుడు రేపు ప్రవీణ్ గారు గెలిస్తే లింగారెడ్డి కూడా ఏం చేస్తారు అని చెప్పేసి అనుకోవచ్చు అన్న?
ముఖ్యంగా చెప్పాలంటే ఈ గ్రామానికి ఒక పెద్ద కాలువ ప్రాబ్లంగా ఉండే, ఎన్నో సంవత్సరాల నుంచి ప్రాబ్లంగా ఉండే. శంకరన్న గారు ఎప్పుడైతే ఎమ్మెల్యే అయ్యారో మా పెద్దలు మా గ్రామానికి సమస్య ఉందంటే అంతకుముందుకు అయ్యే శాంక్షన్ కంటే అధికంగా ఎక్కువ శాంక్షన్ చేసి ఆ ప్రాబ్లంను ఒక వన్ మంత్లోనే సెటిల్ చేసేసారు.
ఓకే.
ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదు. చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, కొన్ని డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి.
మిగతా కొన్ని సమస్యలు ఉన్నాయి, ఎలక్ట్రిసిటీ కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, అవన్నీ కూడా శంకరన్న కూడా సహకరిస్తారు.
అన్న ఇప్పుడు ఈ చిన్న చిన్న డ్రైనేజ్ కావచ్చు, ఎలక్ట్రిక్ ఇవన్నీ ప్రాబ్లం ప్రతి ఊర్లో జరిగేది, నిరంతరం జరిగేదే కదా అన్న. రేపు ప్రవీణ్ అన్నని గెలిపిస్తే ఇంకేమన్నా యూత్ కోసం కావచ్చు, ఆ, ఆ, వృద్ధుల కోసం కావచ్చు, ఇంకేమన్నా స్పెషల్గా చేస్తాడా?
ప్రవీణ్ అన్న మార్కు ఏ విధంగా ఉంటుంది అంటే మీరు మీరు ఒక ఆరు నెలల తర్వాత వచ్చి మళ్ళా పర్సనల్గా ఇంటర్వ్యూ చేయండి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ బాబు మా ఇంట్లోనే పుట్టిండు అనే విధంగా ప్రవీణ్ అన్న మార్కు ఉంటుంది.
ఓకే
వాళ్ళ వాళ్ళ సమస్యలు నా సమస్యలుగా భావించి నేను ముందడుగు చేస్తాను.
అన్న.
నే నా ఏమైనా సమస్యలు ఏమున్నా సరే మా గ్రామ పెద్దలందరూ కూడా ఫస్ట్ నుంచి అయినా సరే ఎలాంటి సమస్యలు అయినా సరే అందరు కలిసే స్టెప్ వేస్తారు.
ఓకే, ఈరోజు ప్రవీణ్ గారి బలం బలగం ఏందంటే ఏమనుకోవచ్చు లింగారెడ్డిగూడలో?
నా బలం బలగం నా ఆత్మీయులు, నా బంధువులు, మా పెద్దలు, మా యువకులు, యువజన బలమే నా బలం.
ఓకే, సో ఈ యూత్ అనేది చివరి వరకు మీతోటే ఉంటారా?
యూత్ నేను చనిపోయినంత వరకు నా వెంబడే ఉంటారు.
ఓకే, సో ఎందుకు ప్రవీణ్ గారిని ఇంత ఆదరిస్తున్నారంటే ఏంది స్పెషల్ ఏంది ప్రవీణ్ గారు దాంట్లో?
ప్రవీణ్ గారు ఫస్ట్ ప్రవీణ్ గారు నా అంతలో నేను వచ్చి నిలబడతా అని చెప్పి ఎక్కడ చెప్పలేదు.
ఓకే.
ఎప్పుడైతే ఈ నోటిఫికేషన్ పడ్డదో, ఎస్సీ జనరల్ నోటిఫికేషన్ పడ్డదో, పార్టీలకు అతీతంగా కూడా ఇప్పుడు అపోజిషన్ నాకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన కానీ ఎవరైనా సరే నువ్వైతే బాగుంటుంది అని చెప్పని ప్రజల నుంచి వచ్చిన బలం ఇది, నా నుంచి వచ్చిన బలం కాదు, ప్రజల నుంచి వచ్చిన బలము.
ఉమ్. ఓకే
వాళ్ళందరూ కలిసి నన్ను ముందడుగు చేసారు. నీలాంటి వ్యక్తి కావాలి, నీలాంటి అందరి గురించి ఆలోచన చేసే వ్యక్తి కావాలి, రాత్రైనా పగలైనా సరే ఎప్పుడైనా సరే ఫోన్ చేస్తే స్పందించే వ్యక్తిగా ఆ యువకులకు అదొక గుర్తింపు ఉంది నాకు. ఆ గుర్తింపును చనిపోయినంత వరకు కూడా నేను అదే కంటిన్యూ చేస్తాను. ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా మాకు ఒక కొండంత ధైర్యాన్ని ఇచ్చేది మా పెద్దలు ఉన్నారు.
ఓకే
ఎలాంటి వ్యక్తుల దగ్గరకైనా సరే మాట్లాడడానికే వాళ్ళు వస్తారు. ఇంకోటి శంకరన్న గారు కూడా ఏ విషయమైనా చెప్పాలనుకుంటే మాకు ఈ సమస్య ఉందన్న ఎమ్మడే స్పందిస్తున్నాడు. అలాంటి ఎమ్మెల్యే కూడా దొరకడము మా అదృష్టంగా నేను భావిస్తున్నా.
ఓకే, సో ఇప్పుడు ఎన్నికల వరకే ప్రవీణ్ గారి మాటలు ఈ విధంగా ఉంటాయా? రేపు గెలిచిన తర్వాత కూడా ఈ విధంగానే సామాన్యంగానే ప్రతి ఒక్క ప్రజలను కలుస్తాడు అనుకోవచ్చు?
ఈ విషయము నేను చెప్పే కంటే ఒక ఆరు ఆరు నెలల తర్వాత మీరు జనాల నుంచి ఆ అభిప్రాయం సేకరణ చేసి మళ్ళీ వచ్చి నన్ను ఇంటర్వ్యూ చేస్తే బాగుంటుంది.
ఉమ్. ఓకే, సో మీ మార్క్ అనేది మీరు చూపిస్తారు.
హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తాం మాకు.
లింగారెడ్డిగూడలో ప్రవీణ్ అంటే ఒక ఈ విధంగా పరిపాలించింది అనే విధంగా అయితే చేస్తారు.
లింగారెడ్డిగూడ గ్రామంలో సర్పంచ్ ఎంసీ ప్రవీణ్ కుమార్ కాదు, మామూలు నిరుపేదోళ్ళకు కూడా వాళ్ళే సర్పంచ్గా అన్నట్టు ఫీలింగ్ వస్తుంది.
ఉమ్. ఓకే, అయితే అన్న ఇప్పుడు చాలా మంది
నా ఇంట్లోనే ఒక సర్పంచ్ పుట్టిండు అనే ఒక ఫీలింగ్ను లింగారెడ్డిగూడ గ్రామానికి తీసుకొస్తాం.
ఈ ఐదు సంవత్సరాలు ఇదే మాట మీద ఉంటారా?
ఐదు సంవత్సరాలు కాదు, ఐదు సంవత్సరాల తర్వాత వేరే వాళ్ళు వచ్చినా కూడా ఆ ప్రవీణ్ కుమార్ సర్పంచ్ ఉన్నప్పుడే చాలా బాగుండే అనే వాతావరణం క్రియేట్ చేస్తాను, అట్లా పని చేస్తాను.
ఎందుకంటే ఇప్పుడు పొలిటికల్ లీడర్లు అయిన తర్వాత కొంచెం పదవులు వచ్చినా కూడా మనం అక్కడక్కడ చూస్తుంటాం, కళ్ళు నెత్తినెక్కినాయి రబ్బాయి అని చెప్పేసి మాట్లాడుతుంటారు కదా.
హండ్రెడ్.
అ- అక్కడ సైడ్ అయితే ఆ రూట్లో ఏం వెళ్ళిపోడు కదా మా ప్రవీణ్ గారు?
నేను నా సొంత ఒక విషయం నేను అందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే, మీ ద్వారా నేను ఇప్పటి వరకు నా సొంత ప్రలాభానికి ఎప్పుడూ అదిగాలి.
అన్న ఓకే.
నేను సొంతంగా రాజకీయంగా ఎదగాలనుకుంటే ఓ పదేళ్ల క్రితమే ఒక స్థాయిలో వెళ్ళిపోతుంటే, అప్పటి నుంచి అయినా సరే సంఘ సేవ సంఘ సేవ సంఘ సేవ. పర్సనల్గా నాకు ఇప్పుడు నా దగ్గర మీరు ఇంటర్వ్యూ తీసుకుంటారు, మీరు పర్సనల్గా మీరు తీ ఇంకా వేరే జనాలతో తీసుకో తీసుకోలేదో నాకు తెలియదు.
అన్న ఓకే.
వాళ్ళందరి దగ్గర తీసుకున్న తర్వాత కూడా మీరు మళ్ళీ వచ్చి మాట్లాడితే ఇదే మాట ఉంటుంది, నేను చెప్పిన మాటే ఉంటుంది.
యా షూర్ అన్న.
నై మా గ్రామంలో హండ్రెడ్ పర్సెంట్ ఈ యువకునికి ఈ రిమార్కు ఉంది అని ఎవ్వరు చెప్పరు.
ఓకే
మీరు ఈ ఇంటర్వ్యూ తర్వాత కూడా ఒక వన్ అవర్ ఇంటర్వ్యూ తీసుకోండి, ఈ బాబుకి ఈ మైనస్ ఉందని చెప్పి చెప్తే మళ్ళీ ఒక అర్ధ గంట తర్వాత మళ్ళీ ఈ ప్రాబ్లం ఉందంట మీది అని చెప్పని చెప్పండి, దానికి క్లారిఫికేషన్ ఇచ్చేస్తాను.
ఓకే. సో మేజర్గా రేపు మిమ్మల్ని గెలిపిస్తే మీరు సాల్వ్ చేసే ఒక ఐదు ప్రాబ్లమ్స్ ఏందన్న?
షాద్నగర్ నుంచి వచ్చిన మురుగు నీరు ఫస్ట్ దాని దారి మళ్ళించి శంకరన్న మెయిన్గా మా ఊరికి చేసిన పెద్ద ఉపకారం అది. అది ఎప్పటి నుంచో ఉండే ఎప్పటి నుంచో ఉండే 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 శంకరన్న ఎప్పుడైతే గెలిచిండో ఫస్ట్ ప్రాబ్లం అదే.
ఓకే.
దాని నుంచి ఊరంతా ప్రశాంతంగా ఉంది ఆ మురుగు కాలువ వాసన నుంచి.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే చాలా మందికి ఇండ్లు లేవు. అట్లాంటిది ఫస్ట్ విడతలనే శంకరన్న గారు మీరు మళ్ళీ మీరు మా విలేజ్ మీద కూడా మీరు ఎంక్వైరీ చేయండి, ఉన్నోనికి ఇచ్చిండ్రా లేనోనికి ఇచ్చిండ్రా అనేది ఎంక్వైరీ చేయండి.
ఓకే.
ఇప్పుడు దాదాపు ఒక ముప్పై ముప్పై ఒక మందికి ఫస్ట్ విడతలోనే వచ్చింది.
ఇందిరమ్మ ఇల్లులు.
వా వాళ్ళ వాళ్ళను మీరు ఎంక్వైరీ చేస్తే వాళ్ళ బయోడేటా తీసుకుంటే వాళ్ళు నిరు నిరుపేదలకు సంబంధించిన వాళ్ళు.
ఓకే
ఇంకా ఇంకా కూడా రెండు మూడు విడతలు ఉన్నాయి. ఫస్ట్ మా గ్రామానికి ఇండ్లే ప్రధానం, తర్వాత కొన్ని రోడ్స్ ఉన్నాయి, అవన్నీ శంకరన్న గారు హామీ ఇచ్చారు.
అన్న.
శంకరన్న గారిని ఈ సందర్భంగా మీ మీ ద్వారా కూడా నాకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందుకంటే నాకు తెలిసిన విషయం ఏంటంటే ఆ లింగారెడ్డిగూడ గ్రామంలో ఎవరైతే మంచి వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తినే మీరు ముందలికి అది చేయండి,
ఓకే. ఇది ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి మాట.
ఎమ్మెల్యే గారు ఇచ్చిన మాట అని నేను ఆయనను ఇప్పటివరకు కలవలేదు పర్సనల్గా, కానీ ఆయన ద్వారా నుంచి వచ్చిన సందేశం లింగారెడ్డిగూడ గ్రామానికి ఏం కావాల్సి నేను అది ఇస్తాను, కానీ మన తన అనేది ఎవరు చూడకండి, మంచి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ప్రజలకు ఉపయోగపడేటోళ్ళను వాళ్ళను మీరు ముందలు కట్ చేయండి అని చెప్పని చెప్పిన వార్త.
ఓకే. ఓకే. ఓకే అన్న.
కాబట్టి మాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది. శంకరన్న ద్వారా నుంచి మరి ఎన్నో నిధులు తీసుకుంటాం, లింగారెడ్డిగూడ గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతాం, యువకులకు కూడా ఒక బలంగా క్రియేట్ చేస్తాం.
అన్న అయితే ఇప్పుడు నేను వస్తుంటే ఇక్కడ లైబ్రరీ కనిపించింది, కొన్ని కమ్యూనిటీ హాల్స్ కూడా కనిపించినాయి అన్న. సో ఇప్పుడు రేపు అంటే ఉద్యోగాలకు ప్రిపరేషన్ అయ్యే వాళ్ళు ఉంటారు, స్టూడెంట్స్ ఉంటారు, స్కూల్ విద్యార్థులు ఉంటారు. సో వాళ్ళలాంటి వాళ్ళ కోసం ఆ లైబ్రరీని ఇంకా తీర్చిదిద్దడం కావచ్చు, వాళ్ళకి అందుబాటులో ఉండే కార్యక్రమాలు యూత్ కోసం ఏం చేస్తారు అనుకోవచ్చు, నిరుద్యోగుల కోసమైనా సరే?
నాకు తెలిసి వేరే గ్రామాల్లో ఏ విధంగా ఉంటుందో అంత తెలియదు.
అన్న.
లింగారెడ్డిగూడ గ్రామంలో ఫస్ట్ నుంచి అయినా గ్రంథాలయానికి ప్రధాన స్థానం ఉంటుంది.
ఓకే.
మీరు పొద్దున్నే వస్తే గ్రంథాలయం కాడ మా దగ్గర ఎంతమంది యువకులు ఉంటారో మీరే చూడొచ్చు.
ఓకే.
ఆ గ్రంథాలయాన్ని మరింత డెవలప్ చేయడానికి మేము కృషి చేస్తాము. శంక శంకరన్న ద్వారా నుంచి మరెన్నో నిధులు తీసుకొని గ్రంథాలయాన్ని ఇంకా ఆధునిక గ్రంథాలయంలాగా తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేస్తాం.
ఓకే అన్న. సో దాదాపుగా యూత్ కోసం కావచ్చు, నిరుపేదల కోసం ఇల్లులు కట్టించడం కావచ్చు, రెండు మూడు ఈ రోడ్ల విషయంలో ఇవన్నీ కూడా మాట ఇవ్వడం అనేది జరిగింది. సో డెఫినెట్గా ఒకానొక సందర్భంలో మేము మీకు తెలియకుండానే వచ్చి జనాలను అడుగుతాం, మళ్ళీ మీ ప్రవీణ్ అన్న మీకు ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తుందా లేదా అని చెప్పేసి అడిగే ప్రయత్నం అయితే మేము చేస్తామన్న. ఆ రోజు మళ్ళీ కలుద్దాం
నే నేను మీకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఐదు సంవత్సరాల సంవత్సరానికి ఒకసారి అన్నారండి, ఆరు నెలలకు ఒకసారి అన్నారండి, ఐదు సంవత్సరాలకు సంవత్సరం సంవత్సరానికి ఒకసారి వచ్చిన ఎంక్వైరీ చేసి మళ్ళా ఈ నా గ్రాఫ్ ఏందో మీరే చెప్పండి.
అన్న. తప్పకుండా తప్పకుండా అన్న. సో ఆ రోజు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అన్న ఆ రోజు ఇది చెప్పిండ్రు, ఇది కాలేదని చెప్పేసి నేను డైరెక్ట్ అడుగుతాను, ఇదే జనాల మధ్యలో అడుగుతా.
ఖచ్చితంగా అడగవచ్చు, ఖచ్చితంగా అడగవచ్చు. ఎందుకంటే ఇప్పుడు నేను మీ దగ్గర పర్సనల్గా మాట్లాడతలేను, మీడియా ద్వారా మాట్లాడుతున్నా.
అవును
ఈ కొన్ని వేల మంది చూస్తారు ఈ వీడియో, కొన్ని లక్షల మంది చూస్తారు.
అవును
మాటిస్తే తప్పేది కాదు. ఎందుకంటే ఇంతమంది పెద్దలు మీరు ఒకసారి చూస్తే, మీరు మార్నింగ్ నుంచి కూడా వచ్చారు, మీరు మొన్న కూడా వచ్చారు, మొన్న నిన్న కూడా వచ్చారు.
అవును అవును
అలా మీకు ఇంటర్వ్యూ దొరకనికే కూడా మాకు అదవుతలేదు. ఎందుకంటే నేను మీడియా కంటే ముఖ్యంగా నా జనాలను, నా యువకులను, మా పెద్దలని నేను గౌరవిస్తాను, మా గ్రామ ప్రజలను నేను గౌరవిస్తాను.
యా అన్న.
ఎందుకంటే నా షో కోసం అని చెప్పని, నేను నా స్వా సొంత స్వార్థం కోసం అని చెప్పని నేను ఇంటర్వ్యూ ఇవ్వడానికి కాదు.
యా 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 చూద్దామన్న, మీరు అన్నట్టు నేను ఆరు నెలలకు సంవత్సరానికి ఒకసారి వస్తా.
ఎందుకంటే
డెఫినెట్గా ప్రవీణ్ అన్న గ్రాఫ్ అనేది అడిగి మీకే చెప్పే ప్రయత్నం అయితే నేను చేస్తాను. Thank you, thank you సో మచ్ అన్న.
చాలా ధన్య చాలా ధన్యవాదాలు,
అండ్ మీరు ఇచ్చినటువంటి హామీలు కూడా గెలిచిన తర్వాత నెరవేర్చాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం అన్న.
చాలా ధన్యవాదాలు. Thank you.
Thank you అన్న. Praveen గారిని బలపరిచారు, మండల అధ్యక్షుడిగా ఉన్నారు, సీనియర్ నాయకులుగా ఉన్నారు. సో ప్రవీణ్ గారి మీద నమ్మకం ఉందా? చేస్తాడు, గెలుస్తాడు అంటే మొత్తం ముందుండి నడిపిస్తున్నారు కదా, ఎట్లా ఉండొచ్చు ప్రవీణ్ గారు రేపు గెలుస్తే?
అయితే చాలా మందిని చూస్తూ ఉంటాం మనం. అయితే గ్రామంలో ఏదన్నా ఒక సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఇంకేదన్నా సెలెక్ట్ చేసేటప్పుడు దాదాపుగా అందరు ఏమనుకుంటారు, కొంచెం డబ్బు ఉన్న వాళ్ళను వాళ్ళను వీళ్ళను ఏదో ఎంకరేజ్ చేసి అది చేస్తూ ఉంటారు. కానీ మేమందరం కూడా ఏంటంటే ఎవరైతే మంచిది అని చెప్పి వ్యక్తిగతంగా కూడా అందరం గ్రామ పెద్దలు ఉన్నారు, చాలామంది పెద్ద మనుషులు ఉన్నారు, అన్ని అన్ని పార్టీలకు సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఏకాభిప్రాయం తీసుకొని మా ఎమ్మెల్యే గారు మాకు ఒక సూచన చేసిండ్రు, మనకి ఈ సర్పంచ్ అనేది ఒక పార్టీకి సంబంధమైన వ్యక్తి కాదు, ఒక ఊరికి సంబంధించినటువంటి వ్యక్తి. కాబట్టి ఆ సర్పంచ్ నిర్ణయం తీసుకునేటప్పుడు మనం బేజశాలకు పోవద్దు. ఎవరైతే మనకు ఉత్తమంగా పనిచేస్తారో, ఎవరైతే కష్టపడి పనిచేస్తారో, ఎవరైతే ఉత్తమ విద్యావంతుడు ఉండో ఆయనను సెలెక్ట్ చేయండి. పార్టీలు చూడకండి, మంచిగా మంచిగా ఉండి మంచి మన గ్రామానికి మంచి చేసే వాళ్ళు ఎవరున్నారో, చదువుకునే వాళ్ళు ఎవరున్నారో వాళ్ళని సెలెక్ట్ చేసి మన పార్టీలు చూడకుండా వాళ్ళకు మద్దతు ఇవ్వమని చెప్పిండు. మా ఎమ్మెల్యే గారి సూచనల మేరకు ఎంసీ ప్రవీణ్ గారి మీద మేమంతా కూడా సర్వే చేయడం జరిగింది. సర్వే అంటే వ్యక్తిగతంగా వాళ్ళ పర్సనల్గా అయితే వీళ్ళ కుటుంబాది కూడా పెద్ద కుటుంబం కాదు.
యా అదే ఓకే
వీళ్ళ నాయనమ్మ మద్దూరి ఆగమ్మ గారు చాలా సేవ చేశారు గ్రామానికి. చాలా మటుకు చాలామందికి ఇక్కడ తెలుసు, సుపరిచితము.
ఓకే
మద్దూరి చంద్రయ్య గారు కూడా ఈయన సెరికల్చర్ ఆఫీస్లో పనిచేసిండే వీళ్ళ నాయన చాలా మంచి వ్యక్తి. ఆయన కూడా గ్రేసమ్మ, వాళ్ళ అమ్మ పేరు మద్దూరి గ్రేసమ్మ, ఆమె కూడా ఆశా వర్కర్గా పనిచేసి ఈ గ్రామానికి చాలా సేవ చేసింది.
ఓకే
ఒక నిరుపేద కుటుంబం సంబంధించినటువంటి వ్యక్తికి మేమందరం కూడా చేస్తే, ఒక మంచి చదువుకున్న వ్యక్తికి చేస్తే ఊరు భవిష్యత్తు బాగుంటుందని చెప్పి ఆయన సెలెక్ట్ చేయడం జరిగింది.
ఓకే అన్న, నైస్ సెలక్షన్స్ విషయంలో. అండ్ మీరు చెప్పినట్టు ప్రవీణ్ గారు రేపు మంచి చేస్తారని చెప్పేసి కాన్ఫిడెన్స్ ఉందా?
నూటికి నూరు శాతం నాకు నమ్మకం ఉంది. ఎందుకోసం అంటే ఈయన మొట్టమొదటగా లాల్ బహదూర్ శాస్త్రి యువజన సంఘంలో ఒక సభ్యునిలాగా ఉన్నాడు. ఎందుకంటే మేమంతా మా లింగారెడ్డిగూడ గ్రామానికి బేస్ లాల్ బహదూర్ శాస్త్రి యువ యువజన సంఘం.
ఓకే
తర్వాత ఆ యువజన సంఘంలో మేమంతా కలిసి చిన్నప్పటి నుంచి కూడా పెద్ద మనుషులు పెద్ద మనుషుల సలహా తీసుకొని ఇక్కడ మా చిన్నప్పటి నుంచి కూడా సేవా కార్యక్రమాలు చాలా చేయించేవారు మా వాళ్ళు. ఆ దాంట్లో ఆ లాల్ బహదూర్ శాస్త్రి యువజన సంఘంలో ఈ గ్రామ అభివృద్ధి కోసం అనేక పనులు చేసినాం. ఇప్పుడు నేను వ్యక్తిగతంగా ఒక పేరు తీసుకుంటే రకరకాలు ఉండరు, ఎవరు హర్ట్ చేయదలుచుకోలేదు.
అదే అదే అవును
అందరి పెద్ద మనుషులు వాళ్ళు మమ్మల్ని ముందుంచి చిన్నగున్నప్పటి నుంచి మాకు ఒక సిస్టమేటిక్, మా ఊర్లో ఒక ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఒకటే వినాయకుడు ఉంటాడు.
అవును.
దానికి కారణము ఈ గ్రామ పెద్దలు, ఇక్కడ ఉన్నటువంటి మనుషులు. ఇప్పటికి కూడా స్టిల్ మేముంటే వినాయకుడు ఉంటే ఆటోమేటిక్గా మేము ఏం చేస్తాం, అందరం వెనుకకు తగ్గుతాం, ఒకటే వినాయకుని పెడతాం. ఖచ్చితంగా పది రోజులు మా నవరాత్రులు భజనలు చేస్తాం.
అదే
మంచిగా ఒక సిస్టమేటిక్ వాతావరణం మాకు జరుగుతుంది. ఈ చుట్టుపక్కల ఒక రికార్డు. అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి యువజన సంఘం అనేది కూడా మేమందరం కలవడం ఏంటంటే కులమతాలకు అతీతంగా పనిచేసి అప్పుడున్న పెద్ద మనుషులు మమ్మల్ని పనిచేయించారు. పాటు కాలువలు తీయించడము, తర్వాత ఈ డ్రైనేజ్ వ్యవస్థలను సవరించే చే కార్యక్రమాలు అప్పుడే పెద్ద నిధులు ఏం లేదు.
అదే అవును
మాది ఏంటంటే మా సమస్య, ప్రధాన సమస్య ఏంటంటే మాది లింగారెడ్డి కూడా గ్రామ పంచాయతీ నైంటీ త్రీలో ఏర్పడ్డది. కానీ మా రెవెన్యూ విలేజ్ వచ్చి చటాన్పల్లి.
అవును
అంటే మా రెవెన్యూ అంతా ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మున్సిపాలిటీలో యాడ్ అయిపోతుంది. దాని గురించి చాలా కష్టపడ్డాము గతంలో. వచ్చినప్పుడు మా వాళ్ళు కొంత అది ఏదో చిన్న మిస్టేక్ జరిగి మా లింగారెడ్డి కూడా హ్యామ్లెట్ ఇది సపరేట్ అయింది, అది సపరేట్ అయింది. రెవెన్యూ రెవెన్యూ మాత్రం రెవెన్యూ విలేజ్లోనే పడుతుంది.
ఓకే.
దానికోసం మేమేం చేసినామంటే నేను మాజీ సర్పంచ్గా ఉన్నప్పుడు ఇది ఎట్టి పరిస్థితుల అక్కడ ఉన్న ఏదైతే సర్వే నెంబర్లు మావి మూడు వందల డెబ్బై అట్లా ఉంటాయి సర్వే నెంబర్లు. అక్కడ వరకు ఉన్న రెవెన్యూలో ఆ తర్వాత ఉన్నాయి చటాన్పల్లి ఉన్నాయి, చటాన్పల్లి వాళ్ళే వాడుకోవాలి. ఇక్కడ ఉన్నాయి ఇక్కడనే వచ్చేటట్టు వాళ్ళతోటి చేసి ఇక్కడ రాకుండా మా గ్రామ పంచాయతీ పేరు రాసి ఇక్కడనే పడేయడానికే మేము అది మే పేరు మెన్షన్ చేస్తాం అన్నట్టు.
ఓకే
ఆ రకంగా మేము ముందరకు పోతా ఉన్నాం. ఖచ్చితంగా ఈ లాల్ బహదూర్ యువజన సంఘం నుంచి వచ్చినోడు వివేకానంద యువజన సంఘం అని చెప్పి ఇప్పుడు కూడా పెట్టి నడిపిస్తుంది కాబట్టి యువజన సంఘంలో చేసిన వాళ్ళకి ఊరు గురించి మంచి పట్టు ఉంటుంది.
ఓకే.
ఆ రకంగా ఆయనను మనం మద్దతు చేస్తాం.
సో కాన్ఫిడెన్స్ అయితే ఉంది,
ముందు హండ్రెడ్ పర్సెంట్ గ్రామానికి సేవ చేసే గుణం ఉంది, ఖచ్చితంగా చేస్తాడు, చేపిస్తాం చేపిస్తాం నూటికి నూరు శాతం ప్రజల సహకారంతో.
గెలిపించుకుంటారు కూడా. యానా సో వారి నేను వారికన్నా ముందు మిమ్మల్ని వచ్చి కలుస్తాను, <laughs> ఎందుకంటే మీరు చాలా కాన్ఫిడెన్స్గా చెప్తున్నారు కాబట్టి.
అయితే ఇంకా కొన్ని సమస్యలు చెప్పలేదు, నేను చెప్తా.
యా
అయితే రేపు ఆయన గెలిస్తే, మధ్య ప్రవీణ్ కుమార్ గారు గెలిస్తే ప్రధానంగా మా గ్రామానికి ఏంటంటే షాద్నగర్ నుంచి ఒక పాటకాలు ఉండే, ఇక్కడ పెద్ద మా పోచమ్మ చెర్లకు పోయే ఒక కాలువ ఉండే.
అన్న ప్రవీణ్ ఓకే.
ఆ కాలువ ద్వారా ఏమైందంటే రాను రాను షాద్నగర్ ప్రాంతం అంతా అభివృద్ధి చెందింది. అభివృద్ధి చెందిన తర్వాత ఏమైందంటే ఆ పాటకాలువ వర్షాలు పడ్డప్పుడే మంచినీరు వచ్చేది మా ఊరికి. ఈ హైదరాబాద్ అదే షాద్నగర్ డెవలప్ అయ్యి మెట్రో వాటర్ ఇది పెరిగి బాగా ఈ కరోనా వచ్చిన తర్వాత ఈ వాటర్ యూసేజ్ ఎక్కువ అయిపోయిన తర్వాత ఏమైపోయిందంటే ఇప్పుడు అది మురికి కాలువ అయిపోయింది.
ఓకే.
వర్షం పడ్డప్పుడు మురికి కాలువ అయిపోయింది. ఆ మురికి కాలువ ఏమైంది, ఆ మురికి కాలువను డైరెక్ట్గా మా రెండు చెరువులు పొల్యూట్, అంటే ఇక్కడ ఒక పోచమ్మ చెరువు అని అదొక పొల్యూట్ అయిపోయింది. దాని తర్వాత పెద్ద చెరువు అని చెప్పి అది పొల్యూట్ అయ్యింది. దాని తర్వాత తుంగకుంట, ఈ మూడు ఎఫెక్ట్ అయింది ఆ చెరువు. ఆ చెరువుని మనం ఎట్టి పరిస్థితుల కాపాడుకోవాలనే ఉద్దేశంతో మనం ఏం చేసినామంటే ఊర్లో నుంచి మురికి కాలువ ఉండే, చాలా పెద్ద మురికి కాలువ ఉండే. మామూలుగా జనరల్గా ఏంటంటే ఒక మురుగునీరు పోయేది, దాని మీద స్లాబ్ వేసి ఏదో చేద్దామని ఆలోచన చేశారు.
అదే అవును
కానీ మేమేం చేసినామంటే ఎమ్మెల్యే గారి చొరవతోటి, ఎమ్మెల్యే గారి ప్రోద్బలంతో ఆ ఏవైతే పెద్ద డయా పెద్ద పైపులు వేసేసి ఊర్లో ఇప్పుడు స్మెల్ రాకుండా దోమలు రాకుండా చేసినాం. దాని కొనసాగింపుగా నేను నేను ఎమ్మెల్యే గారి దగ్గర పర్సనల్గా నేను ఉంటా కాబట్టి ఆయనతోటి ఈ మన మున్సిపాలిటీ వాళ్ళని పట్టుకొని ఎస్టీపీలు సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ కట్టాలని చెప్పి ముప్పై కోట్ల ఎనభై లక్షలతోటి ప్రపోజల్ తయారు చేయించినాము.
అదే
ఆ ప్రపోజల్ ఉంది, అది ఆల్రెడీ మున్సిపాలిటీలో కూడా ఉంది ఆ ప్రపోజల్.
ఓకే
అయితే అట్లా మన షాద్నగర్కు నాలుగు ఎస్టీపీలు అవసరం ఉంటుంది. ఒక్క ఎస్టీపీలో త్రీ పాయింట్ ఫైవ్ ఎంఎల్డి మనకి ఇక్కడ వస్తుంది మురుగునీరు, నిరంతరం వస్తుంది. అది అది వచ్చి చెర్లం పొల్యూట్ చేస్తుంది.
ఓకే.
దాన్ని ఏం చేసినామంటే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే పోనని అటు డైవర్ట్ చేసినాము. అయితే మా ఉద్దేశం ఏంటంటే దాని ఆ దాన్ని ఆ పొల్యూషన్ వాటర్ అనేది అయితే మెయిన్ ప్రధాన సమస్య అది కాబట్టి ఆ పొల్యూషన్ వాటర్ను ఎస్టీపీల నిర్మాణం చేసి దానికి కేంద్ర ప్రభుత్వ సహకారం అవసరం. స్వచ్ఛ భారత్ మిషన్ ఎస్బిఎంలో అవి చేయవలసి ఉంటుంది, స్వచ్ఛ భారత్ మిషన్లో చేయవలసి వస్తుంది.
ఓకే
ఇటువంటి ఎమ్మెల్యే గారు ఏం చేశారంటే అది నాకే బాధ్యత అప్పచెప్పారు. అవి ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా అవసరం దానికి.
అదే అవును
ఆ నాలుగు కావాలంటే నేను ఒక్క మన ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తే కాదు, నాకు ఎమ్మెల్యే గారు కూడా ఏం చెప్పినట్టు శ్రీకాంత్ ఇక్కడ ఒకటి, సోలిపూర్ ఒకటి, నాగలపల్లి ఒకటి, హాజీపల్లి ఒకటి ఉన్నాయి.
అవును అవును
ఈ నాలుగు ఎస్బిఎంలో కూడా కొంచెం కాన్సన్ట్రేషన్ చేయి, ఆ లైన్లు ఎట్లా పోతాయి, ఆ వాటర్ ఎట్లా పోతాయి చూసుకో ఒకసారి, వీలైతే మనం ఢిల్లీ పోదాము, దీనికోసం ప్రయత్నం చేద్దాం ఒక్క మా ఊరికి సంబంధించే ముప్పై కోట్ల ఎనభై లక్షల ప్రపోజల్ తయారు చేసింది. నాకు నీకు ఆ మ్యాప్ కూడా చూపిస్తాను, నా దగ్గర ఉంది, ఇప్పుడు రెడీగా ఉంది.
ఓకే. యాహ్!
కాకపోతే దానికోసం మేము కృషి చేస్తాము ఎమ్మెల్యే సహకారంతో. ఇంకొక విషయం ఏంటంటే ఎమ్మెల్యే గారు రాగానే ఇప్పుడు ఏదైతే ఐటీఐ స్కూల్ ఉందో ఆ ఐటీఐ స్కూల్ దగ్గర రెండు ఎకరాలు అంటే చాలా రోజులు పెండింగ్ ఉన్నది.
అవును.
రెండు ఎకరాలు ఐటీఐ శాశ్వత భవనం పది దాదాపు పది పదిహేను కోట్లు పెట్టి శాశ్వత భవనాలు నిర్మించాలని చెప్పి ప్రపోజల్ ఉంది.
ఓకే.
ఆల్మోస్ట్ చివరి దశకు వచ్చింది. రెండు ఎకరాల ఐటీఐ కాలేజ్, రెండు ఎకరాల రెండు గుంటల సర్వే నెంబర్ ఇరవై ఒకటి అలీసాబ్గూడలో సర్వే నెంబర్ ఇరవై ఒకటిలో దాదాపు పది పదిహేను కోట్లతోటి ఐటీఐ భవనాలు నిర్మించడానికి ఆల్మోస్ట్ అయిపోయింది. అది రెండు ఎకరాలు కేటాయించారు గవర్నమెంట్ ద్వారా. మూడు ఎకరాలు పాలిటెక్నిక్ కాలేజ్ గురించి దాదాపు ముప్పై కోట్లు, ఇరవై ఎనిమిది కోట్ల డెబ్బై లక్షలు ఎంతో ఉంది. అది ఆల్మోస్ట్ అయిపోయింది. సీఎం దగ్గర ఫైల్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి ఫార్వర్డ్ చేసింది. మేబీ ఇది అయిపోగానే ఇమ్మీడియట్గా నాకు తెలిసి మా ఈ ఒకవేళ దేవుడు దయవలసి ఈ లింగారెడ్డి కూడా గ్రామ ప్రజలు దయదలిచి ఒకవేళ మాకు మాకు ఖచ్చితంగా మాకు నమ్మకం ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇది ప్రజా ఇది ఒక సంగ్రామం, ఏదన్నా జరగవచ్చు, కానీ మాకు నమ్మకం ఉంది.
ఓకే. అవును. అవును.
ఇవైతే మాత్రం ఇటువంటి ఒక మంచి విజన్ తోటి మేము ముంగలిపోతున్నాము. అదేవిధంగా మా గ్రామంలో దాదాపు ఇప్పటికే ముప్పై ఒకటి ఇందిరమ్మ గ్రామాలు, మీరు ఎక్కడన్నా పోండి, ఈ ఊర్లో మొత్తం సర్వే చేయండి, ఉన్నోళ్ళకి ఎక్కడన్నా ఇల్లు ఇల్లు ఇచ్చారా మీరు ఎంక్వైరీ చేయండి, ఎక్కడా కూడా జరగలేదు.
ఓకే.
ఎవరైతే పేదలు ఉండరో, ఎవరైతే నిజమైన ఉండరో లబ్ధిదారులో వాళ్ళకు ఉన్నాయి. ఎన్ని అడిగితే అన్ని రేషన్ కార్డులు కూడా ఇవ్వడం జరిగింది. సన్న బియ్యము, తర్వాత అదేవిధంగా ఫ్రీ కరెంటు కానీ, ఉచిత మొన్న ఇందిరమ్మ చర్యలు కూడా ఒక ప్రభుత్వం ఒక సిస్టమేటిక్ మహిళలను వడ్డీలు, అదే రుణమాఫీ విషయం, ఇటువంటి అన్ని ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం కాబట్టి మాకు ఖచ్చితంగా ఇస్తుంది.
ఓకే. వడ్డీలేండ్రు. ఆ! యాహ్!
ప్రజలు మాకు మన శంకరన్న ఆశీర్వాదంతో, గ్రామ పెద్దలు మాజీ ఎమ్మెల్యే గారు నరసింహన్న గారు ఆశీర్వాదం, పెద్ద మనుషులు ఏమిటో మాజీ ఎంపీ వెంకటేశ్వర రెడ్డి గారు, కందూరు అంజయ్య గారు, తర్వాత భాస్కర్ రెడ్డి గారు, ఇంకెవరు పెద్ద మనుషులు చాలామంది ఉన్నారు, యాదన్న గారు, మా డిప్యూటీ సర్పంచ్ మల్లేష్ యాదవ్ గారు, మా గ్రామ కమిటీ అధ్యక్షుడు సురేష్ గౌడ్ గారు, భాస్కర్ రెడ్డి గారు, ఇంకా చాలామంది అరే చాలామంది ఉన్నారు.
ఓకే.
చెప్పుకుంటూ పోతే టైం సరిపోదు.
అదే. అదే. అదే.
వీళ్ళందరి వీళ్ళందరి ఆశీర్వాదం ఆయనకుంది. ఖచ్చితంగా మేము కలిసి ఆయనను గెలిపించుకుంటాము, గ్రామాన్ని కూడా ఆదర్శవంతంగా తీర్చిదిద్దుకుంటాము. ఇవైతే ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మా ప్లాన్స్. రేపు భవిష్యత్తులో కొత్తగా రాజకీయాలకు ఏం రాకపోయినా కూడా కొంత రాజకీయంగా అనుభవం ఇంకా రావాల్సింది.
యాహ్! అదే.
ఆయన హండ్రెడ్ పర్సెంట్ లాల్ బహదూర్ శాస్త్రిజంలో పట్టు ఉంది, ఊరి మీద పట్టు ఉంది కాబట్టి అన్ని సమస్యలు ఆయనకు తెలుసు కాబట్టి చేయగలుగుతాడు.
ఓకే.
ఈ ఈ విజన్ తోటి మేము ఇవన్నీ మా గ్రామ అభివృద్ధి కోసం, పిల్లలు కూడా ఇక్కడ ఉన్న చుట్టుపక్కల కంపెనీలో పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వడానికి దానికి కూడా మేము ఖచ్చితంగా మా ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రయత్నం చేస్తాము.
అదే. ఓకే.
మాకు మీకు పొద్దున్న నుంచి అడిగినప్పుడు కూడా మీకు, ఎందుకంటే పది గంటల పదిన్నర కాగానే వెళ్ళిపోతారు అందరూ.
అదే. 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 అవునవును.
మా దాంట్లో అందరూ ఎవరి వ్యక్తిగత జీవితాలు వాళ్ళకి కష్టంగా ఉంటాయి, వాళ్ళు కూలినాలు చేసుకొని బతికేటోళ్ళు.
యాహ్! అర్థం చేసుకుంటాం. అవునవును.
వాళ్ళను పోయేలోపు మేము ఒకసారి కలవాలి, మన మాట చెప్పాలని కొంచెం మీకు టైం అయినందుకు Sorry చెప్తున్నా.
అదే. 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 Yeah! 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 Okay. Okay. Thank you అన్న.
మీరు మాకు టైం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తున్నా.
Thank
అదేవిధంగా Telangana Velugu వాళ్ళు మాకు ఇంత టైం ఇచ్చి మా గ్రామానికి వచ్చి మమ్మల్ని చేసినందుకు గ్రామ పెద్దల తరఫున మీ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు.
Thank you అన్న.